ఆ పంతులకు నమస్కారం చేయి.
నమస్తే సార్.
నమస్తే.
మమ్మీ, నీ అవ్వ సార్ గుడ్లు పెద్దగా ఉన్నాయి,
ఓ
ఏ గుడ్ల పోరియే
బాగా అతనే చూడు.
గుడ్లా
ఈ పోరి ఎట్లా మాట్లాడుతుందో, ఏం దెబ్బలు పడుతుంది, చదవతో రాదో, పోరుపాడు ఎట్లా మాట్లాడుతుంది, గట్ట నాయపడి మాట్లాడేది అంటే మనిషి అహంకారాన్ని వచ్చి గుర్తు.
అయితే కళ్ళు తెరిచి చూస్తే పొల్ల భయపడ్డాయి.
నువ్వైనా గుడ్డ ఏం చేస్తారా? పొలం పొలం భయపడి ఇట్లా దీంతో కానీ అయ్యా
అమ్మా గిదే కోస
నా బిడ్డ నేను బాధ ఏం చేస్తానా, ఇంత పీద నేను చెల్లగడతా కనుక పొలం కూడా గుడ్డు తెరవకు,
భయపడతాను పొల్లా.
అది అత్త అత్తనే గుర్తు చూస్తాను.
మరి తక్కువ ఏమైతే
అరే మన అహంకారం బట్టి
తల్లి, మరి నువ్వు నీ బిడ్డ ముందు ఉండి గావరంగా చదువురాదు, నువ్వు ఇంటికి వెళ్ళిపో, నీ బిడ్డ చదువు చెప్తా.
బుజ్జి అమ్ములు,
మమ్మీ
ఓ నీ బాంచను బిడ్డో, నా బిడ్డ అన్ని అవసరం పలుకులే.
మమ్మీ ఒక ముచ్చట, నువ్వు ఇంటికి పోయేటప్పుడు ఆ బస్ స్టాండ్లో పోయి రెండు కిలోల గోధుమ పిండి తీసుకో.
ఓ ఏముచ్చట
ఆ
అయ్యో పండుగ మొన్ననే అయిపోయింది కదా.
కాదే మమ్మీ, రెండు కిలోల గోధుమ పిండి తీసుకొని రెండే రొట్టెలు చేయి.
కిలో కోటి
అదే బిడ్డ పలసడి పదివేల చేస్తేంది.
అద్దు అద్దు, పని ఎక్కువ అవుతుంది నీకు, పని తీరది. ఇక నువ్వొక్కడు తిని నేనొక్కడు నీళ్ళు నేనొక్కడు తిని నీ చెంబ నీళ్ళు తాగితే కడుపులో వినక అవే ఇచ్చకపోతే
అరే అలకరి పని నేర్చుకున్నది నీ బిడ్డ అవా?
రొట్టెలు తిని కాలువకుంటే బిడ్డ చెరొక్కలు తిని నీళ్ళు తాగి గ్యాస్ పైన కూర్చున్నాం. ఇక ఇక లోపల అవే ఉడుకుతాయి.
నీ అవ్వ మనకు
ఇక
అట్లా కూర్చుంటే ఇది బంద్ ఇది బంద్ రెండు బంద్ అయిపోయి.
బిడ్డ గట్ల మాట్లాడితే చదువు రాదే, మంచిగా మెదులు.
Bye bye, see you.
Bye bye. మంచిగా చెప్పు, పోతాను.
మమ్మీ నేను ఇంటికి వచ్చినాక చెప్తా నీ అవ్వ
ఓ ఏమని
దాడితో చెప్తా,
నేనేం చేసినా చెప్తావా?
నువ్వు సార్తో బాగా బియ్యరు బియ్యరు ముచ్చట పెడుతున్నావా?
గిసోడి బిడ్డుండదబ్బా.
అవా గిసొంటి బిడ్డ ఉంటే అయ్యా ఒక తెల్లారే ఇడుపు కాదని పోయేది.
అమ్మా
పోయి పాడు లొల్లేరు కానీ లొల్లి వాడి వరకే అనుమానం గుంజిగాడు. నువ్వు అత్తే చెప్పినట్టయితే వాడు అనుమానం గుంజిగాడు, వాడు ఎట్లా వచ్చేది తెలియదు.
కాయ కొంచెం
నీ నీ చెప్పను నేను
కాదు కాదా, నీ పేరు రిజిస్టర్ మీద ఎక్కించింది అంతే.
అయితే నువ్వు చెప్తే ఇంతమంది ఉన్నారు నా దిక్కు.
చెప్తాను అంటారు వాళ్ళు చూడు. Mummy bye bye sir, నమస్తే సార్.
Bye bye.
నమస్తే బాలిక, నీ పేరేంది?
సార్ నా పేరు సీతామహాలక్ష్మి.
సీతామలక్ష్మి. చదువుకు ముందు క్రమశిక్షణ పద్ధతి.
ఏంటిదాని
సిడాన్ అంటే కూర్చోవాలి, సెండా పడి లేవాలి, గుర్తుంచుకో.
ఏంటిదాని
సిడాన్ అంటే కూర్చోవాలి, చెండా పడి లేవాలి.
అట్లనా? అయితే అను ఒక్క సీట్ లేదు కదా సార్.
ఆ సిడాన్ సీటు ఉండదు, నువ్వు ఇప్పుడు నర్సరీ కదా.
అట్లనా? ఇక కూర్చుంటా.
ఏమవుతుంది
నీ భాష అంటే
నీ దెబ్బలాడుతున్నా.
ఆ స్టాండ్ అప్.
నీ ఆను నేను కూర్చున్నాడు తిప్పలు వాడు కూర్చున్నాడు అంటే మళ్ళీ లేచున్నా వాళ్ళ చదువు లేకుండా
ఎవరి చదువు వస్తుందా?
అవా దాని దాని లేదు అంటే దానికి అవస్థ కాదు.
మరి. లేచున్నా అంటే కూర్చున్నాయి
అబద్ధం ముచ్చటిగా.
బాలిక పలక పట్టు.
లేదు సార్.
ఏమైంది?
నేను పక్కనేసుకొని పంటే తెల్లట అలాగ పిచ్చలు పిచ్చలు అయిపోయింది సార్.
ఏ మరి బల్బేది?
బల్బం కూడా లేదు సార్.
అరే అటెండర్ ఓదలు ఒక పలక ఒక బల్బం ఇవ్వ.
సార్ ఒక్క నిమిషం లైన్లో ఉండండి.
ఎవడు ఫోన్ చేసిండ్రా నీకు ఇప్పుడే?
పోయి
అటెండర్ కూడా ఇంగ్లీష్లో మాట్లాడదా?
ఏమైనా ఫోన్లే మాట్లాడతారు వీడు.
ఇంగ్లీష్ టు ఇంగ్లీష్ మరి అనుకున్నావు.
కథ అయిపోయిన సంగతి చెప్తావు. ఇగో పలక బల్పం.
అంటే వాడు ఏం చేస్తాడు?
బాలిక
చిన్న చిన్న పోరగాళ్ళ ముడ్డుగా అడుగుతాడా?
ఓ పోరు ఇప్పుడు కడుగు లేదు ఇక నల్లగాడి పోయి పైప్ తీసుకో ప్రెషర్ కొట్టుడే.
పోరగాళ్ళు తెల్లారు బలేకత్తారా?
సర్వీసింగ్
మరి
బాలిక సరస్వతి కరువెందుకు మహారాజు కాలం అయింది.
కరువు వస్తుంది. ఎక్కడ జలైంది సార్? ఒక్కటి నాడుకు వచ్చింది, ఊళ్ళు అని ముంచింది, వాళ్ళు అత్తే పట్టుకోవాలి. ఎక్కడ ఎక్కడ ఎండిపోతానే పొలాలు మొక్కజొన్నలు ఎండిపోతారు ఎవరు?
మొరం చెప్పలే
సర సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి సిద్ధురు భవతు మే సదా.
సరస్వతి నమోసుభ్యం వరదే కామరూపిణి నీ ముద్రవుతే సదా.
అదేమన్నా గల్ల గురిగా
ఓ పోరి ఏనాక రాళ్ళకి సార్ అదే అన్న గల్లగూరి కాదు
వారికి గలగురిలే వేస్తారా?
పైసలు వేయాలి కానీ పొలం తెలవక
సిద్ధురు భవతు మే సదా.
సారు నువ్వు నన్ను కొట్టకు, నీకు వంకాయలు తెస్తా సార్.
వంకాయ కూర నేను తిన
మా ఇంటికాడ నల్లగా ఇంత ఇంత పొడుగుతున్నాయి సార్.
పాదవద్దు.
పాత అది.
అద్దా ఉల్లిగడ్డలేనా సార్?
సిద్ధురు భవతు మే సదా.
సిద్ధిరు భావత్మే సిదా పద్మపాత్ర గోడ దాడితే కదే సందు.
పద్మపాత్ర రఘువసందు. సంద్రాన్ని ఎప్పుడు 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 చూసిన ఎప్పుడు చూసిన
ఊరికి ఏమైనా గొడవే కావాలి. అందరూ పొందులేదు ఇది.
అంటే ఇప్పుడే బండి వేసుకో రాగా చూసుకుంటా వచ్చా.
రఘువసందు ఉప్పు కపూరమున నుండు
రఘువసందు ఉప్పు కపూరమును ఉండు
విశ్వదాభిరామ వినరవేమ
విశ్వదాభిరామ వినరవేమా నీ అవ్వా ఎక్కం.
కవ్వ ఎక్కం కావ ఎక్కమైనా పోరి.
లంచ కొడుక నీ చదువునొచ్చ నీ చూస్తావే లంచ కొడుక నీ చదువుకోవడం నీ పాడు చెప్తే నీ అవని అక్క లంచ కొడుక ఏం ఏం కొట్టుడు పడతావు నీ చదువు పాడువాడ.
ఏ పోరి సీరి కారం పెడతా మరి.
అలా బడిలో మళ్ళా అలా ఏడేడు మన చదువులైనా చదువులైనా చదువుతున్నావేమో తల్లి చేత అన్నం తింటాంది ఆడి పిల్లలు. సీత మహాలక్ష్మి గురు చెప్పిన పాట గుర్తుగా నేర్తా ఉన్నదమ్మా.
అలా అట్లా కొన్ని మళ్ళీ రోజులైనా మరికొన్ని మళ్ళీ రోజులైనా.
పురుడు చేసుకొని పుణ్యం చేసుకున్నారు వీళ్ళు. ఆడపిల్లని అన్న కాడ కొడుకుని అన్న కాడ పురుడు చేసేటట్టుగా లేదు, పుణ్యం చేసేటట్టుగా లేదు, విందుకు పిలిచేదానికి అవకాశం లేదు. వల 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 తేరు తండ్రు భార్య విరతలంత వికారమైన కొడుకును పట్టుకొని అబ్బబ్బా రాజు మాత్రం చంద్ర తీరమారాజు బ్రాహ్మణుల వాడకచ్చినాడు. ఎవరకు తెలుగుకుంటే కొడుకు పుట్టిన గడియను బట్టి పేరు తెలుసుకుంటాననుకున్నాడు. అయ్యా ఈ అల్లడికి ఇరవై ఒక్క రోజు ఒక బాలుడు జన్మమెత్తి ఫలాని సమయంలో జన్మమెత్తిండు కాబట్టి అతని పేరు ఎట్లా వద్దందు ఒకసారి అయ్యా జన్మనామం చూసి పేరు కొనియాడు అని అన్నాడు. అంటే బ్రాహ్మణి అన్నాడు, సరే పేరు పెట్టాలంటే నేను రావాలి, తాంబాలు నిండా బియ్యం పోయాలి, పసిబాలు చేత పేరు రాయించాలి. అయ్యా నేను ఇంటికి వస్తా పాను. అయ్యో కట్టుబోతు కంటే కనిదిట్టి పెద్దదని నా కొడుకు ఎవరికంటే పడకుండా దాదుకుంటానా, ఎవలను చూడనిస్తలేనయ్యా, నా కొడుకు నువ్వు పేరు పెట్టి నువ్వు అడిగినంత సంభావన ఇస్తాను అన్నాడు. సంభావన అంటే లంచమే, మరి కంచం నాకు ఇస్తుంది అంటారు. అయ్యా లంచానికి ఆశపడ్డాడు ఆ బ్రాహ్మడు. ఆ గడియను బట్టి చూస్తే ఏమొచ్చింది అయ్యా, మణికంఠ మహారాజు అని పేరు వచ్చింది. మణికంఠ మహేశ్వర స్వామి వరాన పుట్టిన కొడుకాయే మణికంఠ రాజని పేరు పెట్టంగా అయ్యో కొడుక నీ పేరేమో చక్కదనం ఉండే, నీ రూపము గట్టుండేనా అని ఆ రాజు మాత్రం బాధపడకుండా భార్యతోటి చెప్పుకున్నాడు. మణికంఠ మహారాజు మన కొడుకు పేరు బ్రాహ్మడు పెట్టిండు అని భార్యతోటి చెప్పంగా, నీ పేరు దగ్గర రూపం ఉంటే నేనెంత పురిచిపోదురా కొడుకు అని బాధపడుకుంటా గుండెలు బాదుకుంటా అడవిల్ల చూసిన దిమ్మ దిమ్మర్రు ముగుదుకుంటాంది, తల మోదుకుంటాంది. కొడుకా నీ చేసిన పాపాలు నిన్ను చుట్టుకునేనా అని చేసుకున్న వాళ్ళకు చేసుకున్నట్ట ఆ కొడుకు సేవ చేసుకుంటా ఆ తల్లి బతుకుతుంది. నిమ్మగిరి పట్టి ఆనందరాజు అన్నపూర్ణదేవి బిడ్డ పేరు సిరివెన్నెల. చిన్న బిడ్డ, పెద్ద బిడ్డ లేదు నాకు చిన్న బిడ్డ ఎక్కడదని ఆ బిడ్డనైనా ఏ బిడ్డనైనా రెండు నాకని లేను కోరి సాదుకుంటాను. అలలలగా జమదారి కోయిలలో పూల వయ్యారిలో అల్లారి ముద్దుగా బిడ్డను ఆ జమదారి కోయిలలో పూల వయ్యారిలో చేత పిల్లల మూల పెంచుకున్నారే జమదారి కోయిలలో. జమదారి కోయిలలో అల్లారి ముద్దుగానే పిల్లల దారంగనా జమదారి కోయిలలో. ఆడపిల్లంటే తోట కూర బిడ్డను దాదుకుంటాను, అక్కడ ఇక్కడ వీళ్ళు ఎట్టి చేసినట్టు కొడుకును దాదుకుంటా ఉన్నారయ్యా. ఒక నెల, రెండు నెలలు, మూడు నెలలు, ఆరు నెలల పిల్ల ఏం పాడుతుంది? చెల్లె చెల్లెలు సీతామా లక్ష్మి చెల్లెనెత్తుకొని మురిసిపోతుంది అంటే ఆడపిల్ల ఏడాది బాల కాబట్టనమ్మ. ఏడాది రెండేళ్ళు మూడేళ్ళ పిల్ల వరకు ముచ్చటాడుతుందయ్యా. అగో అంటే అంటే ఈ బిడ్డ నాలుగేళ్ల పిల్ల అయినాడు. అగో పెద్ద బిడ్డ చూసినవా పన్నెండేళ్ల పిల్ల కాబట్టనమ్మా. అలా జమదారి కోయిలలో పూలవయ్యారిలో చెల్లేరు చేరదీసి పల్లెకు పోతున్నది జమదారి కోయిలలో. జమదారి కోయిలలో పూలవయ్యారిలో బల్లల్ల ఆడి వాళ్ళు చదువుకుంటా ఉన్నారే జమదారి కోయిలలో. అబ్బబ్బా చెల్లెని ఎత్తుకొని బల్లె పోతుంది, చదువు నేర్పిస్తుంది, చెల్లెని ఇంటి పెట్టుకొని వస్తుంది. ఆ పిల్లలు చూసి తల్లిదండ్రులు మురిసిపోతూ ఉన్నారమ్మా. చిన్న బిడ్డ ఆరేళ్ల పిల్ల అయినాడు, పెద్ద బిడ్డ సీతమ్మ లక్ష్మీదేవి గర్భమతి అయిందమ్మా. పద్నాలుగేళ్ల యుక్త వయసు రాలచ్చిన్నాడు. వయసు వచ్చిన పిల్లకు కళ్ళగోళ్ళ పండుగలు చేసుకున్నారు ఘనంగా. అట్లా కొన్ని రోజులు కడతా అంటే ఎన్ని రోజులకున్న ఆడపిల్ల ఏ కడుపు దాడితే ఏ బదనా వస్తుందో, మల్లె పూల మీద ఆడపిల్లలకు మనసు ఎట్లా కొట్టుకుంటదో, మరి ఎదిగిన ఆడపిల్ల ఇంటి మీద ఉంటే ఎవరి కన్ను ఎటువంటిదో అని అంటారు. నిందె మోసిన దానికంటే పొంది కూడింది మీరు. ఏ బదనాం రాకముందు ఒకరింటి పిల్లని చేసి ఎల్లగొట్టుకోవాలి. మరి సిలికంగి నగరంలోన సిలికంగి మహారాజుకిచ్చి సీతామహాలక్ష్మిని పెళ్లి చేసినారు. ఆవులు ఆవులు గోవులు గోవులు గొర్రెలు బర్రెలు ఇంట్లో ఉండడం ధనం దైవమంతా శరసగము దోసకాయ కోసిన విధముగా అర్ధ రాజ్యం పాలు వంచినట్టుగా ఆ పెద్ద బిడ్డకి ఇచ్చారు. సాదుకున్న బిడ్డను ఎడనపడను చూసిరన్న పేరు రావద్దని. అగో సిలికంగి నగరంలో పెద్ద బిడ్డ బతుకుతాంది. ఇక చిన్న బిడ్డను సాదుకుంటారు, పండుగ బొబ్బాన బిడ్డను తీసుకొచ్చుకుంటాను.
ఇక్కడ సంగతి ఇట్లున్నదా? అప్పటి వరకు ఏడేళ్ల పిల్ల సిరివెన్నెల ఇక్కడ ఏడేళ్ల పిల్లగాడు అక్కడ మణికంఠ మహారాజు. మణికంఠ మహారాజు ఏడేళ్ల పిల్లగాడు ఆ కొడుకు చూడు పసిబాలుని సేవ చేసినట్టుగా సేవ చేస్తుంది. ఒకనాడు దినవంత వరద కాలం నాడు మారు మీద కొడుకాను ఇక్కడ ఆడుకోరా అయ్యా, నేను వంట శాలకు పోయి వంట చేస్తానన్నది. ఆడుకునే పిల్లగాడు మాలు మీద ఉండి మాల కిందికి తొంగి చూస్తాడు పిల్లగాడు.
అరే ఆ పిల్లగాడు మణికంఠ మహారాజు మాలవీనికి వెళ్ళి మాల కిందికి తొంగి చూడబట్టినమ్మా. తనతోటి పిల్లలు ఆటలు ఆడబట్టే పాటలు ఆడబట్టిన వాళ్ళు పిల్లలు కలదూసరమ్మా. బాలుడు మణికంఠ మహారాజునమ్మా తల్లితోటి మాట చెప్పలేదు. వెనకకెళ్ళి వెనకకెళ్ళి మేడలు దిగి అయ్యో బాట కూడా పట్టినాడు. అయ్యో రామ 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 రామ. బాలుడే మణికంఠ మహారాజు బాటలో పట్టుకోని పిలగాళ్ళ వెనుక రాబట్టినమ్మా.
వాళ్ళు పల్లెకు పోయే పిల్లలమ్మ రామ రామ రామ. ఈపుకు బ్యాగులు వేసుకున్నారు పిల్లలు. ఒక అరే ఈ పిచ్చిన వాసన వస్తాను డోలోడే పిచ్చినట్టుంది. బాగా పిచ్చింది. అబ్బో అరే వాడు ఎవరు కబ్బు వాసన వాళ్ళకి
అరే అంత తీవ్రెత్తులు ఆడుతుంది.
పెడమంకలారా
అన్నలారా
అవ్వది బాధ్యత అన్నంటారు నువ్వు.
అన్నలారా అన్నలారా మీతో మీతో పాటుగా
వీడు మనిషి వాళ్ళు లేడు, వీడు జీవరాశి వాళ్ళు ఉన్నాడు. ఎవరు నువ్వు ఎప్పుడైనా చూసినావు ఎన్ని
నేనైతే ఎప్పుడు చూడలే.
ఓ అన్న, మీతో పాటుగా మీ మీరు వెళ్ళిపోతారు మీరు వెళ్ళిపోతారు
ఇంత అంటారే? మేమా మేము బల్లే పోతాను.
నేను కూడా బల్లెకత్తా
అబ్బో
అన్న.
బల్లెగా ఏం చేస్తావు నువ్వు?
మీరేం చేస్తారు?
మేము ఈగలు తోలుతాం.
మేము కూడా కదే చేస్తాం.
నీ మీద కంపెడి ఈగలు ఉన్నాయి, గుంపెడి దేవాలు ఉన్నాయి, నువ్వు కొట్టుకుంటే సరిపోతుంది. నువ్వు చదువు ఎప్పుడు చదువుతావు రావాలి. కాళ్ళు వంకరున్నాయి, చేతులు వంకరున్నాయి, కాళ్ళకెళ్ళలేవు చేతులకెళ్ళు. వాడు మనం తత్తర మనం ఉరికిన వాళ్ళం కావాలి.
అంతే.
యారా తమ్ముడా తమ్ముడా వాడు ఇరుకుదన్ను ఇరుకుదన్ను.
ఇరుకు తక్కనే అవుతుంది, ఉరుకుతాను రాదు.
అరే వాడిని దొరకద్దని ఆధారబాధ అంటే ఇరుకుడైతే రా.
ఇరుకు తక్కనే అవుతాడు.
వారి నారాయణ ఊతా పెట్టినట్టు పెట్టినట్టు మా వాళ్ళు ఉరిగత్త ఉన్నారమ్మా.
అరే పిల్లగాడు చూడు, వాళ్ళు ఉరుకుతాంటే వాళ్ళ వెనక మణికంఠ మహారాజు వస్తా ఉన్నాడాట.
సారు దేక్కుంటే దేక్కుంటే నిమ్మలంగానో పోరాడు రావట్టే. వాళ్ళు వెనుక అలవాటు పోరాడతాను దవా దవా ఉరికొచ్చి మస్తు బస్ కూడా సారు నమస్తే అయ్యా.
చదువుతానా బిడ్డలారా నమస్తే.
ఎందుకు ఉరికొస్తారా?
ఎందుకు ఉరికొస్తారు? నాకు అంతగా మూసపోతాళ్ళు.
ఏ ఉరికి రాకపోతే వాడు మా ఎంబడి రాపోనా ఏమో, వాడు ఎవడో ఎక్కడ ఉన్నాడు, వాడి గలీజ్ ఉన్నాడు.
వాడివాడు
అలాగే వాసన ఛీ ముక్కు కోసేద్దాం అనుకున్నా.
నీ ముక్క
వాసన ఇక ముక్కు లేకపోతే వాసన రాదు కదా, ముక్కు కోసేద్దాం అయిపోతా.
ఏ బాలుడు మణికంఠ మహారాజు వాళ్ళ వెనక చూడు
సారు అగో ఇక్కడికి వచ్చింది కాదు
అన్నదాన కాదు
సారు. వాడు ఇక్కడ ఉంటే మేము చదువుకోం, నీకు ఫీజు కట్టాం, నీకు ఫీజు కట్టాం.
ఇది కట్టరా నాకు? అంటే ఇప్పుడు వాళ్ళత్త మీకేమవుతుందిరా?
చీ గబ్బు వాసన.
అన్న, నేను నేను చదువుకుంటేనే
నువ్వు అన్నా నువ్వు
అబ్బా
ఎవరు నన్ను అంటాను? చిన్న కొడుకు పెద్ద కొడుకు
అన్న నువ్వు తప్పు చేస్తున్నా
ఇంకా నయ్యం అనలా అంటలేవు
అదెల్లా
కాదు.
సారు. ఇంత
నీ సోపతి అద్దు నీ సాయప.
బిడ్డ, ఇంతకు మీరెవరు?
నేను ఊరేరాదు చంద్రశేఖర మహారాజు కొడుకు నేను.
చంద్రశేఖర మహారాజు కొడుకువా?
కదా వాడి మాటలు పాడు పాడు తెల్ల మాలా తొద్దుతూ నేను అంటాను. సారు మీ ఇక్కడ ఉన్నాం.
చిన్న
ఆయన ఏమంటాడు నిన్న రారా?
నీ
చంద్రశేఖర మహారాజు కొడుకును అంటాడు ఆయన
ఏ కొట్టుడే ఆయన పిల్లలు ఎక్కడిది?
కదా. ఆయన పేరు ఎక్కడరా?
అయితే రాజు పేరు చెప్తే భయపడతాడని వాడికి అట్లా చెప్తాడు.
అవునా?
నేను లేదు నామనామ నేను ఎవరిని గురించి ఎవరిని పేరు చెప్పుకోను. నేను చంద్రశేఖర మహారాజు కొడుకు.
నీకేమైనా అర్థమైందా వాడు అన్నది?
కొంచెం కొంచెం అర్థమవుతుంది కానీ మనం
ఏ నాకు ఒక్క ముచ్చట అర్థం కాలే.
ఓ అన్న
నువ్వు అన్నాను, నువ్వు లంచ కొడుకన్నా అయితే కానీ అన్నాను.
అది మంచి మాట అన్నట్టు.
ఓ అన్న
అవన్నీ అర్రగాడిది కొడుక.
కాదు.
అలా ఇక్కడ ఉండదు, మేము బల్లె చదువుకో ఉన్న వాళ్ళే. రాజు కొడుకు నిలబెట్టి గీడు ఊళ్ళుంటే ఊళ్ళోళ్ళందరికీ మేము రోగం వేస్తుంది కావచ్చు అనుకోని దబా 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 రాజు వేటి కట్టినారా. అయ్యా రాజులారా,
ఏమిటయ్యా?
నీ కొడుకులు బిడ్డలు ఎందరు
నా కొడుకులు బిడ్డలు ఎక్కడిరా?
లేరా?
లేరు, బిడ్డలు లేరు.
కొడుకులు లేరు.
మందిని వాపుకుంటా మందిని వాపుకుంటా పిలగాడు.
ఆ పిల్లగాడు చూడు మణికంఠ మహారాజు తండ్రి కచ్చిరి మీద కూర్చొని నాకు కొడుకులు ఎక్కడ అన్నప్పుడే తండ్రి అన్న మాటలు పిల్లగాడు విన్నడేనవ్వా. నాయన ననగన్నదాని నాయనా నాయనా అందవికారంగా ఉన్నాడాని నేను కొడుకునైనా గాని కొడుకును కాదని నువ్వు ప్రజలతోటి చెప్పుతానవా? నాయనా ఏ జీవి పిల్ల ఆ జీవికి ముద్దన్నరయ్యా. నాయనమా నాయన ఓ నాయనో నాయనమా నాయన ఓ నాయన.